ఎస్తేరు అయితే తన జనాంగాన్ని ఎలాగైతే మరి ఉపవాసము పెట్టి మరి తను ఏదైతే పోగొట్టుకుంటుందో అనుకుందో తను పొందుకుందో అట్టి రీతిగా మనం కూడా ఉపవాస ప్రార్థన ద్వారా మన బంధకాలను విడిపించుకోవడమే కాదండి, మన కుటుంబాలను బలపరుచుకోవడమే కాదు, మన సంఘాలను బలపరుచుకోవడమే కాదు, దైవజనులను బలపరచడం, అన్ని విషయాల్లో కూడా మనం ఏంటంటే ప్రార్థన చేయాలి. మనకి బలమైన విశ్వాసం ఉంటేనే మనం చేయగలమండి. మనం ఒకవేళ అల్ప విశ్వాసం ఉంటే గనక, మనకు అల్ప విశ్వాసం మన పరిశుద్ధ గ్రంథంలో అనేకులు ఉన్నారండి. ఆకుల ప్రిస్కిల్లా ఉన్నారు. అలాగే పేతురు గారిని కూడా మనం చూస్తే దేవుడు అల్ప విశ్వాసి అంటాడు. చూడండి, అప్పుడే నీటి మీద దేవుడు నడవమంటే నడిచి తనకున్న అల్ప విశ్వాసం ద్వారా నీటిలో మునిగిపోతాడండి. కానీ దేవుడు విడిచిపెట్టలేదండి, మళ్ళా తను చేపట్టుకుని నడిపించాడు. మనం కూడా ఒకవేళ అల్ప విశ్వాసం ఉన్నామేమో ఇప్పుడు సరి చేసుకుంటే మన విశ్వాసంలో మనం బలపడగలుగుతామండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే యోబు గారిని కూడా మనం ఒకసారి తీసుకుంటే యోబు గారిని చూడండి, నిజంగా చాలా అద్భుతకరమైన మన బైబిల్ గ్రంథంలో యోబు కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే యోబు అన్ని పోగొట్టుకున్నాడండి, కానీ దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదండి. దేవుడే చెప్తున్నాడు, యోబు నీతిమంతుడు యథార్థవంతుడు అని దేవుడే ప్రత్యేకంగా సాక్ష్యం చెప్తున్నాడండి. మరి యోబుని సాతాను ఎంతగా శోధించినప్పటికీ తను దేవుణ్ణి ఒక్క మాట కూడా దూషించలేదంటండి. మరి మనమైతే ఏం చేస్తామంటే మనకున్నది ఏదైనా పోతే మనం మందిరానికి వెళ్ళడం మానేస్తాం, బైబిల్ చదవడం మానేస్తాం, ప్రార్థన చేయడం మానేస్తాం, ఇంకా అన్ని కూడా దేవుణ్ణే విడిచిపెడతాం, లోకంలో కలిసిపోతాం కదండి. కానీ యోబు అయితే తన ఆస్తి పోయింది, తన 10 మంది పిల్లలు చనిపోయారు, తన భార్య దూషించింది, తన స్నేహితులు విడిచిపెట్టారు, తన శరీరం అంతా కుళ్ళి కృషించిపోయింది. కానీ యోబుకున్న విశ్వాసాన్ని బట్టి మరి దేవుడు యోబుని 2 పాళ్ళు ఆశీర్వదించాడండి. చూడండి ఎంత బలమైన విశ్వాసం కలిగి ఉన్నాడు యోబు. యోబు విశ్వాసం చూస్తే నిజంగా మరి ఆ లాస్ట్ అధ్యాయంలో యోబు లాస్ట్ అధ్యాయం మనం 31 అధ్యాయం చదివితే అందులో ఉంటది, 2 పాళ్ళు ఆత్మనిచ్చాడు, 2 పాళ్ళు ఆశీర్వాదాన్ని ఇచ్చాడంటండి. మొదట ఒక పాళ్ళు ఆశీర్వాదం అంటే దేవుడు 2 పాళ్ళు ఇచ్చాడండి. పసిపిల్ల దేహాన్ని ఇచ్చాడంటండి యోబుకి. ఎందుకంటే యోబు అట్టి నిరీక్షణ కలిగి ఉన్నాడు. యోబు దేవుడి పట్ల అట్టి భయభక్తులు కలిగి ఉన్నాడండి. మనం కూడా ఏదో వాక్యం చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, దేవుడి సన్నిధికి వెళ్తున్నాం, అన్ని చేస్తున్నాం అనుకుంటాం. కానీ మనం కొన్ని విషయాల్లో తప్పిపోతా ఉంటామండి. వాక్యం వినటం కాదు కానీ ఆ వాక్యానుసారంగా నడవాలి, ప్రార్థన చేయాలి, కనిపెట్టాలి, అనేకులకి మాదిరికరంగా మనం ఉండాలండి.